Praise the lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు 103:2. నా ప్రాణమా, యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. భక్తుడైన దావీదు దేవుని విషయంలో ఎంతో ఎంతో కృతజ్ఞత భావం కలిగిన వ్యక్తి అండి. దేవుడు చేసిన ఉపకారాలలో దేనిని మరవద్దు, ఎల్లప్పుడూ కూడా మరి ఆయనను స్తుతించు అని ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. దేవుని ఎదుట కృతజ్ఞత కలిగి ఉన్నాడు. దేవుడు చేసిన ప్రతి మేలుని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నిజమే, భక్తుడైన దావీదు ఈ కీర్తన భాగంలో ఎన్నో మార్లు నా ప్రాణమా, దేవుని నమ్ముకుని మౌనంగా ఉండు, ఆయన వలన మనకి నిరీక్షణ కలుగుతుంది, ఆయనే మన శైలముగా ఉన్నాడు అంటూ ఎన్నో మార్లు దావీదు దేవునికి ప్రార్థన చేస్తూనే ఉంటాడు. దేవుడు చేసిన గొప్ప కార్యములను, గొప్ప మేలులని, అద్భుతాలని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఎప్పుడైతే దేవుడు చేసిన మేలుల్ని మనము జ్ఞాపకము చేసుకుంటూ ఉంటామో దాని వలన కొన్ని ఆశీర్వాదాలు ఉన్నాయండి. దేవుడు చేసిన మేలుల్ని జ్ఞాపకం చేసుకోవటం వలన మన మనసు ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటుందండి. నిజమే, కొన్ని సమయాలలో దేవాది దేవుడు నాకు మేలు చేశాడు అంటూ సంతృప్తి కలిగి సంతోషించగలుగుతాం. అంతేకాదు ప్రియమైన వాళ్ళరా, దేవుడు చేసిన మేలుల్ని జ్ఞాపకం చేసుకోవటం వలన ఒక నమ్మకం అనేది ఏర్పడుతుంది. గడిచిన కాలం అంతా దేవుడు కాపాడి ఉన్నాడు, అలాగే ముందున్న కాలమంతా కూడా దేవుడు కాపాడుతాడు అని ఒక నమ్మకం, ఒక విశ్వాసం అనేది మన యొక్క జీవితంలో కొనసాగుతూనే ఉంటుంది. ఆ నమ్మకము నిరీక్షణలోనికి నడిపిస్తుంది. ప్రేమైన వాళ్ళరా, దేవుని అందలి సంతోషమైన, దేవుని అందలి నమ్మకమైన, దేవుని పట్ల నిరీక్షణైన గడిచిన కాలంలో చేసిన మేలుల్ని జ్ఞాపకం చేసుకోవటం వలన కలుగుతుందండి. కావున ఈ ఉదయకాలమందు ఆలోచించండి.
గడిచిన కాలమంతా దేవుడు ఎన్నో ఎన్నో ఉపకారములు చేసి ఉన్నాడు. వాటిని మరిచిపోకుండా జ్ఞాపకము చేసుకునుట ఆశీర్వాదకరమే. ఎందుకంటే దేవుడు చేసిన సమస్తమును గుర్తు చేసుకోవటము మనల్ని ఆయన సమాధానముతో ఎల్లప్పుడూ ఆయనలో సమాధానముతో నడిపిస్తుందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.